నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కోయదొర శ్రీనివాస్ రాజు గారు. నమస్కారం గురుగారు.
ఓం నమ శివాయ, శ్రీమాతే నమః. ఓం కొండదేవతాయ నమః. ఓం సమ్మక్కాయ నమః. ఓం సారలమ్మాయ నమః.
గురుగారు, మార్చి 1 తారీఖు నుంచి కర్కాటక రాశి వాళ్ళకి ఆర్థికంగా అసలు ఎలా ఉంది గురుగారు?
ఈ మార్చి నెలలో ఈ రాశి వాళ్ళకి మంచి అద్భుతమైన విజయాలను సాధించాల్సిన ఒక కళ అనేది వీళ్ళకి కనబడుతుంది. ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని ఆస్తులు, తర్వాత అన్నదమ్ముల్లో నుంచి కానీ, అక్కచెల్లెల నుంచి కానీ, తాతల ముత్తాతల నుంచి కానీ రావాల్సిన కొన్ని ఆస్తులు కానీ, కొన్ని భూములు కానీ, కొన్ని విధానాలు, కొన్ని ఎదురయ్యే మార్గాలు వీళ్ళకి కలిసి వచ్చే యోగము అతి దగ్గరలోనే వీళ్ళకి ఈ నెలలో మంచి అద్భుతమైన విజయాలు కొన్ని రాబోతున్నాయి.
ఓకే.
కాబట్టి మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి విద్యారంగంలో చాలా చాలా వరకు కొన్ని కొన్ని అద్భుతమైన విజయాలను సాధించాల్సింది, విద్యారంగంలో అభివృద్ధి సాధించి కొన్ని విదేశాలు వెళ్ళి విదేశాల్లో కూడా కొంచెం విద్యను కంప్లీట్ చేసుకొని, మరి ఉద్యోగపరంగా అక్కడికి వెళ్ళి అక్కడ ఉద్యోగాలు కొన్ని కంప్లీట్ చేసుకొని మంచిగా డబ్బులు సంపాదించుకొని అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది.
వ్యాపార పరంగా ఎలా ఉంది గురుగారు?
మరి వ్యాపార పరంగా జాతకంలో చూసుకుంటే ఈ నెలలో మంచి అద్భుతమైన విజయాలు వాళ్ళ జాతకంలో కనబడుతున్నాయమ్మా. దాంతోపాటు వాళ్ళు చేయాల్సిన రియల్ ఎస్టేట్ కానీ రాజకీయ నాయకులకి మంచి అద్భుతమైన కొన్ని మార్పులు రాబోతున్నాయి. ఎందుకంటే వాళ్ళు చేయాల్సిన రాజకీయ ఫలితాలలో కూడా ఎన్నో రోజుల నుంచి ఎన్నో సేవలు చేసుకుంటూ వస్తున్న రాజకీయంలో నుంచి కూడా వాళ్ళకి మంచి స్పందన రాక వాళ్ళకి ఆందోళన పడిపోతుంటారు. అలాంటి వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి అవకాశం అనేది ఈ నెల నుంచి వాళ్ళకి ఒక మంచి అద్భుతమైన ఈ రాజకీయ వాళ్ళకి కొన్ని పార్టీ మార్పులు అనేటివి వాళ్ళు కొన్ని రాబోతున్నాయి.
ఓకే, జాబ్ పరంగా ఎలా ఉంది గురుగారు వీళ్ళకి?
జాబ్ పరంగా విజయవంతంగా ఉందమ్మా. కాబట్టి ఈ రాజకీయ నాయకులు కూడా అభివృద్ధిగా ఉంది, రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకు కూడా అభివృద్ధిగా ఉంది. కాబట్టి ఎక్కువగా మరి కళ్యాణములు చేయాల్సిన వాళ్ళకి, కళ్యాణం చేసుకోవాల్సిన వాళ్ళకి కొన్ని కొన్ని కార్యక్రమాలు మధ్యలో వచ్చి బ్రేక్ అయిపోతుంటాయి.
ఓకే.
ఎందువల్లంటే వాళ్ళ మీద ఉండాల్సిన కొన్ని దోషాల వల్ల ఆ కళ్యాణ గడియలు దగ్గరకు వచ్చి మిస్ అయిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఎవరిని ప్రేమించినా వాళ్ళు రివర్స్ కావటం, డబ్బులు నిలబడుకోకుండా ఉండటం, మానసికంగా డిస్టర్బ్మెంట్ కావటం, మైండు ఆందోళన అనేది ఒక రకంగా ఉండదు. ఎందువల్ల అంటే మైండ్ కూర్చుంటే కుందేలు బుద్ధి, లేస్తే లేటు బుద్ధి, పండుకుంటే పాము బుద్ధి, మూడు బుద్ధులు ఆరు గుణాలుగా కనబడుతుంటుంది. దానివల్ల వాళ్ళు ఏ కార్యక్రమైనా కూడా చేయలేని పరిస్థితుల్లో ఉంటారు.
మళ్ళీ అన్నీ సక్రమంగా జరగాలంటే ఎలాంటి పూజలు చేస్తే మంచిదంటారు?
వీళ్ళకి అన్ని విధానాలుగా సక్రమంగా జరగాలంటే అన్నిటికన్నా దైవ బలం చాలా గొప్పదమ్మా.
ఓకే.
కాబట్టి ఈ జాతకంలో ఉండవలసిన వాళ్ళకి మేనుగా అమ్మవారిని ఎక్కువగా పూజించాలి.
ఏ గురుగారు.
అమ్మవారు దుర్గాదేవత అమ్మవారిని పూజించాలి.
ఓకే.
దుర్గాదేవతని అమ్మవారిని పూజించాలి. అయ్యగారు విశేషాల్లో చూసుకుంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అయ్యగారిని పూజించాలి. ఆ లక్ష్మీ నరసింహస్వామిని ఈ అమ్మవారిని పూజించినట్టుగైతే వాళ్ళ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్రాలు తొలగిపోతాయి. మరి దాంతోపాటు వాళ్ళ కులదైవం అనేది కొన్ని దేవుళ్ళు ఉంటారు. వాళ్ళకి కొన్ని కారణాల వల్ల, కొన్ని విధానాల వల్ల కొంతమంది మర్చిపోతారు. కొన్ని కొన్ని పనుల వల్ల టక్కన మతి మర్చిపోతుంటారు అన్నమాట. కాబట్టి ఆ అమ్మవారిని కూడా ఇల్లు మొదలుపెట్టి మళ్ళీ అమ్మవారిని మళ్ళీ వీళ్ళు కొలుసుకునేట్టుగైతే కొంతమందికి ఎల్లమ్మ, పోషమ్మ ఇలాంటి దేవుళ్ళు కొంతమంది ఉంటారు. మారియమ్మ అలాంటి కొన్ని దేవతలు, వనదేవతలు కానీ గ్రామ దేవతలు కానీ మొత్తం 101 మంది అమ్మవార్లు ఉన్నారు అమ్మ. ఆ 101 మంది అమ్మవార్లకి ఒకే పోతురాజు గారు తమ్ముడు. ఆ విధంగా వాళ్ళకి వాళ్ళ వాళ్ళ కుటుంబానికి చెందిన దేవుళ్ళు ఏ దేవుళ్ళు ఉన్నారో పెద్దవాళ్ళని తెలుసుకొని వాళ్ళని ఆ దేవుళ్ళని వీళ్ళు పూజించినట్టుగైతే తప్పకుండా వీళ్ళకి మంచి ప్రతిఫలం కనబడుతుందమ్మా.
ఓకే గురుగారు, ఎంతో చక్కటి విషయం తెలిపినందుకు ధన్యవాదాలు గురుగారు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా గురుగారిని కాంటాక్ట్ అవ్వండి, గురుగారు మీతో మాట్లాడతారు. Thank you గురుగారు.